నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర మేరు సంఘం నేతృత్వంలో మేర క్రికెట్ లీగ్ను హైదరాబాద్ నిజాం కాలేజీల గ్రౌండ్లో అట్టహాసంగా ప్రారంభించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ క్రికెట్ లీగ్ మేరు కులస్తులను ఏకం చేసి క్రీడల నైపుణ్యాన్ని వెలుగులోకి తేవడానికి ఈ క్రికెట్ లీగ్ కొనసాగిస్తున్నామని మేరు సంఘం ప్రతినిధులు తెలియజేశారు. మేరు క్రికెట్ లీగ్ రెండు రోజుల పాటు కొనసాగుతుందని, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ఇరవై ఒక్క టీంలు పాల్గొన్నాయని పేర్కొన్నారు. ఆడిన వారికి, విజేతలైన క్రికెట్ క్రీడాకారులకు తగిన ప్రైజ్ మనీతో పాటు బహుమతులు ప్రదానం చేస్తున్నట్లు తెలియజేశారు. గతంలో కనీ విని ఎరుగని రీతిలో ఎంతో మంది మేరుకుల క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని మేరు సంఘం ట్రస్ట్ చైర్మన్ పొడిశెట్టి నరసింహారావు, మాజీ అధ్యక్షుడు పెండ్యాల చంద్రమోహన్లు సంతోషం వ్యక్తం చేశారు. మేరు కులస్తులందరూ ఒక తాటిపైకి వచ్చి మేరు కులస్తుల అభివృద్ధికి ముందుకు రావాలని వారు కోరారు. ఇలాంటి స్వచ్ఛందంగా నిర్వహించే కార్యక్రమాలతో మనలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలుగులోకి తేవడానికి ఎంతో దోహదపడుతుందని అన్నారు. సంఘం అభివృద్ధికి తన వంతు సహాయం ఎప్పుడు అందిస్తానని చంద్రమోహన్ హామీ ఇచ్చారు. ఈ లీగ్ ఏర్పాటు చేసిన మేరు యువతను వారు అభినందించారు. క్రీడలలో పాల్గొంటున్న ప్రతి టీంకి తన అభినందనలు తెలియజేశారు.
అంబర్పేట్ టీమ్.
ఇక్కడ వాళ్ళందరూ స్మైల్ చేయాలి. ఇక్కడ చూడండి సార్.
శశి అంబర్పేట్ నుంచి ఇక్కడ వచ్చి ఫోన్ కలెక్ట్ చేసుకోవాలిగా కోరుతున్నాం.
కృష్ణ ఇక్కడ చూడండి.
డాక్టర్ శశి
జై మేరు, జై మేరు, జై మేరు.
మ్యాచ్ తొందర స్టార్ట్ చేయాలన్న గ్రౌండ్ లో. జై మేరు.
ఈ టోర్నమెంట్ సందర్భంగా మా మేరు బంధువులకు, మేరు యువకులకు నూతన సంవత్సర two thousand twenty twenty four శుభాకాంక్షలతో పాటు మా యొక్క యువకులు, మేర యువకులు గత సంవత్సరము ఈ సంవత్సరము క్రికెట్ లీగ్ను నిర్వహిస్తున్నారు. ఇది మా కులాని కులానికే గర్వ గర్వకారణం. మా మేరు యువత ఇదే విధంగా ముందుకు పోవాలని ఈ వీళ్లకు మా మేరు పెద్దలందరూ కూడా, మా మేరు కులస్తులమందరం కూడా వీళ్ళకు వెన్నంటి ఉంటాం అని తెలియజేస్తున్నందుకు నేను చాలా సంతోషం. యొక్క మేరు ఉనికిని తెలియజేస్తున్నందుకు వీళ్ళని చాలా నేను అభి- అభినందిస్తున్నా. వీళ్ళు ఇక ముందు కూడా ప్రతి సంవత్సరము వీళ్ళు ఇదే విధంగా ఇంకా విస్తృత స్థాయి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల యువకులనందరినీ కూడా ఏకత్రితం చేసి వాళ్ళ మధ్యలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తే వాళ్ళకి అన్ని విధాల ఆర్థికంగా కూడా నేను ముందుండి వీళ్ళని ప్రోత్సహిస్తానని ఈ సందర్భంగా వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర మేరు సంఘం కూడా మన యొక్క పిల్లలు చేసే ఈ యొక్క మహత్తరమైనటువంటి ఈ టోర్నమెంటును చూసి గర్వించాలని, వాళ్ళందరి సహకారం, యావత్ మేరుకుల సహకారం కూడా మా పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వాలని మా కులాన్ని కూడా నేను అభ్యర్థిస్తూ వీళ్ళను ప్రోత్సహిస్తూ వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీరు స్పోర్ట్స్ లింక్ చేసినందుకు క్రికెట్ మా యువకులందరూ వచ్చి మా మేరు కులాన్ని చాటిస్తానికి ఈనాడు ఉనికి తెలిసింది. కనుక ఇట్లాగే మేరు యువకులంతా వచ్చి ప్రోత్సాహకరంగా ఇంకా మీదట కూడా ప్రోగ్రాములు చేస్తూ మేరు యువతను చాటాలని కోరుకుంటూ అన్ని విధాలా మేము పెద్దల మందరం సహాయ సహకారాలు చేస్తాము. మా మేరు సంఘం కూడా అన్ని సహకారాలు చేస్తారు. ఎప్పటికి ఇట్లే చేయాలని కోరుకుంటున్నాం.